హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాల సమాచారంలో ముందుగా మనకి ఆర్మీ ఆహ్వానిస్తున్నట్టు మనకి ఈనాడు పేపర్లో ప్రచురించింది. ఇది ఆదివారం రావడం జరిగింది. అది మీ ముందుకి దాంట్లో ఎవరు ఏ పోస్టులకి ఎట్లా అప్లై చేస్తే, ఏ ఏ తరగతి వారు ఏ పోస్ట్కి అప్లై చేస్తే త్వరగా వస్తుంది, ఎట్లా ఎట్లా ఉంటుంది, అలాగే పోస్టులు ఎలా ఉంటుంది, అర్హతలు ఎలా ఉంటుంది, ఏ టెక్నికల్ టెక్నికల్ పోస్టులు ఎంత, వయసు ఎంత, అలాగే శాలరీ ఎంత ఉంటుంది, దీనికి ఏ రిక్రూట్మెంట్ ఉంటే అవసరము, అలాగే బో దీనికి బోనస్ మార్కులు ఉంటాయా, ఎట్లా వర్తిస్తే మొత్తం ఇది ఒక పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా తెలిస్తే పూర్తిగా చూస్తేనే ఇది ఒక సమాచారం మీ ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క పిల్లలకు కానీ సమాచారం షేర్ చేయవచ్చు. ఆర్మీ ఆహ్వానిస్తుంది అంటే అగ్నివీరులకు సంబంధించి నియామకాలు ఇది ఎట్లా ఉంటుందని మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే తెలంగాణ అభ్యర్థులకు అలాగే ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్లో సికింద్రాబాద్లో, ఆంధ్రప్రదేశ్ వారికి గుంటూరులో, తెలంగాణ వచ్చి సికింద్రాబాద్లో, అలాగే ఆంధ్రప్రదేశ్లో వచ్చి గుంటూరు, విశాఖపట్నం నియామక కేంద్రాల ఆధ్వర్యంలో పరీక్షలు, ఫిజికల్ టెస్టులు నిర్వహిస్తారు. ముందుగా మనము ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. ఇందులో ప్రతిభావంతులైన ఫిజికల్ టెస్ట్ నిర్వహిస్తారు. తాజా నోటిఫికేషన్ అగ్నివీర్ జనరల్ డ్యూటీ అగ్నివీరులు, టెక్నికల్ అగ్నివీరులు, ఇలాగా ఓవరాల్గా ఐదు రకాల పోస్ట్ ఉంటుంది. మనం ముందుగా చూసుకున్నైతే మనకి పోస్టులు అర్హతలు కూడా తెలుసుకుందాం. అంటే వీడియో మొత్తం పూర్తిగా చూడండి, తెలుస్తుంది. అంటే మధ్యలో స్కిప్ చేస్తే దీని గురించి సరిగా మనకి తెలియకపోవడం వల్ల అప్లై చేసి ఎవరు ఈ పోస్ట్ అనవసరంగా పెట్టామని తెలుస్తుంది. సో ముందుకు మనం చూసి చెప్పిన ప్రకారం చూస్తే పూర్తి వరకు చూడండి. చూసిన ప్రకారం చూసిన వారైతే మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఏమైనా తప్పు ఉంటే మళ్ళీ సరి చేసి మరొక వీడియోలో చెప్తాను. మీరు ఇచ్చే కామెంట్తో మరొక వీడియోలో దీనిని మరొక వీడియోలో క్షుణ్ణంగా తెలియజేస్తుంది. తెలి ఈ విషయం ఈ న్యూస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. ముందుగా మనం వెళ్దాము. అలాగే ఎట్లా ఉంటుందంటే పోస్టులు అలాగే అర్హతలు అంటే ఎస్ఎస్సి జీడీ సంబంధించి ఆల్రెడీ రిక్రూట్మెంట్ స్టార్ట్ అయింది. ఇది లాస్ట్ డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ముందు లాస్ట్ డేట్ చూసుకుని ముందు అగ్నివీరులకు సంబంధించి పోస్టుల వివరాలు తెలుసుకుందాం. ముందుగా అగ్నివీర్ జనరల్ డ్యూటీ, దీనికి అర్హత వచ్చి జస్ట్ పదవ తరగతి అండి. పదవ తరగతి అర్హత ఉండాలి. పదవ తరగతి పాస్ అయి ఉంటే సరిపోద్ది. పదవ తరగతి పాస్ అయి ఉంటే సరిపోద్ది. కనీసం నలభై శాతం మార్కులతో అవసరం ఉండాలి. అలాగే ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం పొందిన అంటే ప్రతి ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం శాతం పాస్ అయి ఉంటే చాలు. అలాగే వీళ్ళకి ఏ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటారంటే ఇది ఫస్ట్ అగ్నివీర్ జనరల్ డ్యూటీ సంబంధించి ఇది light motor vehicle driving licence ఉన్నవారికి డ్రైవర్ పోస్టులు ప్రాధాన్యం ఇస్తారు. ఎత్తు దీనికి నూట అరవై ఆరు సెంటీమీటర్లు ఉండాలి. అంటే ఇదంటే జనరల్ అగ్నివీర్ జనరల్ డ్యూటీ అంటే వీరికి మెయిన్గా మోటార్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి డ్రైవర్ పోస్టుకు ప్రాధాన్యం ఇస్తారు. జనరల్ డ్యూటీ వారికి దీనికి డ్రైవర్ పోస్టులకి ప్రాధాన్యం ఇస్తారు. అలాగే మనం రెండో చూసుకుంటే అగ్నివీర్ టెక్నికల్, దీనికి సంబంధించి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ సబ్జెక్టుతో మొత్తం నాలుగు సంబంధించి అంటే ఎంపీసీ అలాగే ఉన్నవారికి ఇంటర్ ఉత్తీర్ణ ఉత్తీర్ణ అర్హత ఉండాలి. ప్రతి సబ్జెక్టు నలభై శాతం అంటే మొత్తం మీద యాభై శాతం మార్కులు పొందాలి. అంటే ప్రతి సబ్జెక్టు నలభై నలభై శాతంతో మొత్తం మీద యాభై శాతం మార్కులు పొంది ఉండాలి. లేదా పదో తరగతి ప్రతి సబ్జెక్టులో నలభై శాతం, అంటే పదో తరగతి అది కానీ ఇది కానీ ప్రతి పదో తరగతిలో అయితే ప్రతి సబ్జెక్టులో నలభై శాతం, మొత్తం మీద యాభై శాతం మార్కులతో పాటు నిర్దేశ ట్రేడు బ్రాంచ్లో రెండేళ్ళు ఐటీఐ లేదా మూడేళ్ళు డిప్లొమా కోర్సు ఉత్తీర్ణులై ఉండాలి. దీనికి ఎత్తు చేసుకోవాల్సిన దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఎత్తు వయసు చూసుకుంటే నూట అరవై ఐదు సెంటీమీటర్లు నూట అరవై ఐదు సెంటీమీటర్లు. అలాగే మనం చూసుకున్నట్లయితే army army Veer clerk and store keeper technicals అంటే దీనికి ఆర్మీ స్టోర్ కీపర్స్ అంటే దీనికి ఏ గ్రూప్తో ఏదైనా ఇంటర్లో అంటే ఎంపీసీ, బైపీసీ, సిఈసి ఏ గ్రూప్ అయిన వారైనా కానీ అరవై శాతం మార్కులు పొందిన వారైతే దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ప్రతి సబ్జెక్టులో కనీసం యాభై శాతం మార్కులు వచ్చి ఉండాలి. ఇంగ్లీషు, మ్యాథ్స్, అకౌంట్స్, బుక్ కీపింగ్లో యాభై శాతం ఉన్న వీరికి ఎత్తు వీరికి ఎత్తు విషయాన్ని చూసుకుంటే నూట అరవై రెండు సెంటీమీటర్లు. అంటే ప్రతి ఒక్క దాంట్లో ఎత్తు విషయాలు తేడా ఉంటుంది. సో దాన్ని చూసి అప్లై చేయండి. అలాగే ఇప్పుడు అగ్నివీర్ ట్రేడ్స్ మ్యాన్ చూసుకుందాం. ట్రేడ్స్ మ్యాన్ అంటే పదవ తరగతి పదవ తరగతి ఉత్తీర్ణులైతే చాలు. ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం మార్కులు. అలాగే వీరి ఎత్తు వయసు చూసుకుంటే నూట అరవై ఆరు సెంటీమీటర్లు. అలాగే మనము ఇది అగ్నివీర్ ట్రేడ్స్మెన్, అగ్నివీర్ ట్రేడ్స్మెన్లో ఇది ఇంకొకటి విషయం. ఇది దీనికి పదవ తరగతి ట్రేడ్స్మెన్లో పదవ తరగతి. అలాగే మనం చూస్తే అగ్నివీర్ ట్రేడ్స్మెన్లో ఎనిమిదో తరగతి పూర్తి అయితే సరిపోతుంది. ప్రతి సబ్జెక్ట్లో ముప్పై మూడు శాతం మార్కులు తప్పనిసరి. దీనికి వచ్చి నూట అరవై ఆరు సెంటీమీటర్లు why height ఉండాలి. వయసు దీనికి చూసుకుంటే వయసు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. వయసు విషయాన్ని తెలుసుకోవచ్చు మనం. వయసు విషయం ముందుగా మనం చూసుకున్నైతే వయసు విషయం ప్రతి అన్ని పోస్టులకు ఒకే వయసు విధంగా ఉంటుంది. పదిహేడున్నర అంటే పదిహేడు సంవత్సరాల పైన అంటే పదిహేడున్నర అంటే ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాల మధ్యలో ఉన్న పదిహేడు పదిహేడు సంవత్సరాల నుండి అలాగే ఇరవై ఒక ఏళ్ళు ఉండాలు అర్హులని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఇదండి. అలాగే చూసుకుంటే పైన ఇచ్చిన పోస్టులకి ఎంత వయసు ఉండాలి? అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఎనిమిది మధ్య జన్మించిన వారు అర్హులు. అన్ని పోస్టులకు ఎత్తుకు తగ్గ బరువు అవసరం. ఛాతీ విస్తీర్ణం డెబ్బై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. Service man, ex service man వారు వీడియో పిల్లలకు మినహాయింపులు ఉంటాయి. వీరి వారికి మినహాయింపులు ఉంటాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే పైన ఏ పోస్ట్కి ఎన్ని ఉంటాయి, అలాగే వయసు ఎలాగ ఉంటుంది, హైట్ ఎలా ఉంటుంది అంటే ప్రతి దానికి పదిహేడు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉండే సరిపోతుంది. పరీక్ష ఎలాగ ఉంటుంది అంటే ముందుగా పరీక్ష వచ్చి దరఖాస్తు చేసుకున్న పోస్ట్ ప్రకారం ప్రశ్నపత్రం ఉంటుంది. ఎక్కువగా విభాగాలకు జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్, అలాగే లాజికల్ రీజనింగ్, అలాగే కొన్ని పోస్టులు computer science, general English, logical reasoning, maths ప్రశ్న ఉంటాయి. పరీక్ష కోసం తెలుగు మ్యాథ్ మ్యాథ్స్ మ్యాథ్స్ ఎంచుకోవచ్చు. అంటే అక్కడ ఇంగ్లీష్ కానీ తెలుగు రెండు ఉంటాయి. సో ఏదైనా ఎంచుకోవచ్చు. సాధారణంగా యాభై యాభై ప్రశ్నలు వస్తాయి. వీటికి ఒక గంట పూర్తి చేయాలి. కొన్ని పోస్టులకు మొత్తం మాత్రం వంద వంద ప్రశ్నలు రెండు గంటల వ్యవధి పరీక్ష ఉండొచ్చు. ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లో ప్రాక్టీస్ టెస్ట్ అందుబాటులో కూడా ఉంది. ఇది ఎక్కడ అందుబాటులో కూడా ఉందని కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. సో అందుబాటులో ఉంది. దాన్ని రాసి పరీక్షపై అవగాహన పెంచుకోవచ్చు. క్లర్క్, స్టోర్ కీపర్, టెక్నికల్ పోస్టుకు టైప్ పరీక్ష అదనం. అంటే ఇట్లకి క్లర్క్, స్టోర్ కీపర్, టెక్నికల్కి మాత్రం టైప్ పరీక్ష అదనం ఉంటుంది. నిమిషానికి ముప్పై ఆంగ్ల పదాలు టైప్ చేయగలగాలి. అంటే ఇప్పటి నుండి మొదలుపెట్టినా మీరు త్వరగా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్కి ఇప్పుడు సపోజ్ పదిహేడు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. అంటే ఈలోపు ఇరవై ఒక సంవత్సరం మధ్యలో అంటే ఇంకా వచ్చే కొంది మనకి రిక్రూట్మెంట్ ఉంటుందో ఎక్కువ ఉంటుందో తెలుసుకోవచ్చు. సో అందుకు మనం చూసుకుంటే దీనికి ఎట్లా బోనస్, అలాగే మనకి ఫిజికల్ టెస్ట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఎలా తీసుకుంటారంటే ముందుగా ఒక పరీక్ష ఎంపికైన తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. అన్ని పోస్టులకు ఫిజికల్ టెస్ట్లో అర్హత సాధించడం తప్పనిసరి. ప్రతి దాంట్లో ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయింది మాత్రం జాబ్ రాదండి. దీంట్లో మెయిన్ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. అన్ని పోస్టులకు ఫిజికల్ టెస్ట్ తప్పనిసరి. ఓకే అండి, చూసుకునైతే మనకి దీంట్లో మార్కులు కూడా కేటాయిస్తారండి. అంటే సపోజు ఇది వన్ మైల్ అంటే వన్ మైల్ అంటే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లో పూర్తి చేస్తే అరవై మార్కులకి సెంట్ ఆఫ్ సెంట్ అరవై మార్కులు వస్తాయండి. అలాగే ఐదు నిమిషాలు ముప్పై సెకండ్లు అంటే ఒక సెకండ్ ఐదు నిమిషాలు ముప్పై సెకండ్ నుండి ఐదు నిమిషాలు నలభై సెకండ్లు ఈ మధ్యలో పూర్తి చేస్తే నలభై ఎనిమిది మార్కులు, అంటే డిఫరెన్స్ చూడండి పన్నెండు మార్కులు తగ్గింది. ఆరు నిమిషాల్లోపు చేరుకుంటే ముప్పై ఆరు, అలాగే ఆరు నిమిషాలు పది సెకండ్లు అయితే ఇరవై నాలుగు మార్కులు పొందుతారు. కనీసం మళ్ళీ ఇది అయిపోయినాక సిక్స్ పులప్స్ తప్పనిసరి. అలాగే తీసిన వారికి ఆరు తీసిన వారికి పదహారు మార్కులు, ఏడు తీసిన వారికి ఇరవై ఒకటి, ఎనిమిది తీసిన వారు ఇరవై ఏడు మార్కులు, తొమ్మిది తీసిన వారికి ముప్పై మూడు, పది తీస్తే నలభై మార్కులు పొందవచ్చు. ఇట్లాగా మార్కులు పొందవచ్చు. తొమ్మిది అడుగుల దూరానికి దూకగలిగితే అర్హత అంటే లాంగ్ జంప్ సాధిస్తారు. జిగ్ జాగ్ బ్యాలెన్స్తో అర్హత సాధించాలి. అనంతరం ఫిజికల్ అనంతరం ఫిజికల్ మెజర్మెంట్ అడాప్టెడ్ మెడికల్ టెస్టులు ఉంటాయి. అంటే ఇది అయిపోయినామంటే మెడికల్ టెస్ట్ కూడా ఉంటుందండి. మెడికల్ టెస్ట్ కూడా ఉంట ఉండడం జరుగుతుంది. సో దీని తర్వాత మనం చూసుకుంటే విజయవంతమైన శిక్షణకు ఎంపిక చేస్తారు. ముందుగా మనం దీంట్లో దీనికి బోనస్ మార్కులు కూడా ఇవ్వడం జరిగింది. మనం బోనస్ మార్కుల గురించి తెలుసుకుంటాం. ఏంటి దీని బోనస్ మార్కులు అంటే దీంట్లో సపోజ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ పిల్లలకి ఇరవై మార్కులు ఉంటాయండి. అంటే ఎక్స్ సర్వీస్ వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ అంటే ఇరవై మార్కులు ఉంటాయి, ఇరవై ఉంటాయి పర్సెంట్. క్రీడలో రాణించిన వారికి స్థాయిని బట్టి ఇరవై మార్కులు కేటాయిస్తారు. అలాగే ఎన్సీసీ దాంట్లో ఏ ఏ సర్టిఫికేట్ ఉంటే ఐదు మార్కులు, బీతో ఉంటే పది మార్కులు, అలాగే సి ఉంటే ఇరవై మార్కులతో పాటు మనకి రిపబ్లిక్ పెరేడ్లో ఉంటే అదనంగా ఇరవై ఐదు మార్కులు దక్కుతాయి. అంటే డిపెండింగ్ ఆఫ్ ఎన్సీసీ సర్టిఫికేట్ ప్రకారం ఐదు ఏబిసి సర్టిఫికేట్ ఉన్న వారికి ఒక ఏ కేటగిరీకి ఎన్ని మార్కులు ఇచ్చారో చూసుకోవచ్చు. మనం ఇదొక వీడియోలో పూర్తిగా ప్రతి ఒక్క అంశం క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. సో మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో తెలుసుకోవచ్చు. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో రావచ్చు కూడా. సో ఇది ఆర్మీకి సంబంధించింది. మీ ఫ్రెండ్స్కి కానీ మీ తోటి పిల్లలకి కానీ తెలియచేయండి. త్వరగా ఈ లాస్ట్ డేట్ కూడా చెప్పడం జరుగుతుంది. లాస్ట్ డేట్ కూడా తెలుసుకుందాం. ముందుకు చూసుకుంటే అదే పదో తరగతి రెండేళ్ళు ఐటీఐకి ఇరవై, అంటే పదో తరగతి తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళకి ఇరవై మార్కులు, అలాగా రెండు లేదా మూడేళ్ళు డిప్లొమాకి ముప్పై మార్కులు, ఇంటర్ తర్వాత ఏడాది ఐటీఐకి ముప్పై, ఇలాగా రెండేళ్ళు రెండేళ్ళు ఏడైతే నలభై మార్కులు, ఇట్లాగా ప్రతి దానికి మార్కు కేటాయించింది. ఇంటర్ తర్వాత డిప్లొమా చేస్తే యాభై మార్కులు ఇస్తారన్నారు. అలాగే ఈ బోనస్ మార్కు గరిష్టంగా టెక్నికల్ పోస్టులు అయితే ఈ బోనస్ మార్కులు గరిష్టంగా టెక్నికల్ పోస్టులు అయితే యాభై, మిగిలిన వారికి ఇరవై ఐదు కలుపుతారు. వీటిని పరీక్షలో సాధించిన మార్కులకు జత చేసి మెరిట్ అంటే పరీక్షలో వచ్చిన మార్కులు అలాగే ఇక్కడ వచ్చిన బోనస్ మార్కులు మొత్తం కలిపి మనకి జత చేసి మెరిట్ లిస్ట్ రూపొందిస్తారు. అర్హులకు ఫిజికల్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇదంతా వచ్చినాక మనకి ఫిజికల్ టెస్ట్ అంటే మనకు ముందుగా మనకి ఇక్కడ వచ్చిన ఫస్ట్ సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. సో ఇది అయిపోయినామంటే మనకి ఇట ఇచ్చిన డిపెండింగ్ ఆఫ్ your ఎడ్యుకేషన్ బట్టి మార్కులు కేటాయిస్తారు. ఇన్ని సర్టిఫికేట్స్ దాన్ని బట్టి ఫిజికల్ టెస్ట్ కేటాయిస్తారు. ఇది ఫిజికల్ టెస్ట్ తప్పనిసరిగా పా పాస్ కావాలి. సో దీని ప్రకారం చూడండి. అలాగే మనం చూసుకున్నైతే దీని వీరికి ఎంత వేతన సేవ నిధి అందుతుందో తెలుసుకుంటాం. మొదటి సంవత్సరం అయితే ప్రతి నెల ముప్పై వేలు ఉంటుంది. అలాగే రెండో ఏడాది ముప్పై మూడు వేలు, మూడో సంవత్సరం వచ్చి ముప్పై ఆరు వేల ఐదు వందలు ఉంటుంది, నాలుగో ఏటా నలభై వేలు ఉంటుంది శాలరీ అండి. ఇది చెల్లిస్తారు. ప్రతి నెల అందుకున్న మొత్తం ముప్పై శాతం కార్పొరేట్ ఫండ్కి జమ చేస్తారు. అంటే ఇల్లు అంటే అందుకున్న శాలరీలో ముప్పై శాతం కార్పొరేషన్ ఫండ్కి అంటే ఏంటంటే వీళ్ళు పింఛన్లు, పిఎఫ్ అలాగా పక్క తీసి పెడతారు. వీళ్ళకి ఇన్సూరెన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి జ నాలుగేళ్ల వ్యవధికి సేవానిధిలో ఐదు ఐదు పాయింట్ రెండు లక్షలు అగ్నివీరు నుంచి పోగవుతుంది. అయితే మొత్తాన్ని ప్రభుత్వం జమ చేస్తుంది. అంటే ఐదు లక్షల నుండి మళ్ళీ పది లక్షలు లక్ష అవుతుంది. దీనికి వడ్డీ జత చేసి అగ్నివీరులకు అందిస్తారు. మొత్తం నాలుగేళ్ళలో నాలుగు సంవత్సరాలు అయిపోయినాక మనకి ఎంత వస్తుందంటే పది లక్షల నాలుగు వేలు లక్ష అవుతుంది. వడ్డీ జత చేసి కూడా ఇస్తారని చెప్పారు. వీళ్ళకి వర్తించేవి ఏమిటంటే వార్షిక సెలవులు ముప్పై ఉంటాయి, అంటే ముప్పై సెలవులు ఉంటాయి. ఆరోగ్య సమస్యను బట్టి సిక్ లీవ్లు కూడా కేటాయిస్తారు. అలాగే నాలుగేళ్ళ సర్వీస్లో ఉన్నప్పుడు risk and hardship ration and dress travel allowance మొత్తం అందిస్తారు. నాలుగేళ్ల పాటు నలభై ఎనిమిది లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. నాలుగు సంవత్సరాల పాటు నలభై ఎనిమిది లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ వర్తిస్తుంది. నాలుగేళ్ల సేవలకు గాను వీరికి అగ్నివీర్ స్కిల్ సర్టిఫికేట్ అందిస్తారు. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎంటర్ప్రెన్యూర్షిప్ నిమిత్తం బ్యాంకుల నుంచి రుణాలు మంజూరు చేయాలా ఏర్పరుస్తుంది. అలాగే వర్తించనివి ఏమంటే వీరికి ఏమేమి అవి వర్తించేవి, ఇవి వర్తించేవి. వీరికి పింఛన్ అనేది గ్రాడ్యుయేట్ వర్తించవు. వీళ్ళకి పింఛన్లు ఉండవు. మళ్ళీ రిటైర్ అయినాక I mean నాలుగు సంవత్సరాల వీరికి పింఛన్లు అనేవి వర్తించవు. ఎక్స్ సర్వీస్ మ్యాన్గా పరిగణించారు పరిగణించారు వీళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్గా పరిగణించారు. కరువు భత్యం, military service pay, M S P, provident fund సైతం ఉండదు. వీళ్ళకేం ఇలాంటివి ఏమి ఉండవండి. ఇది మైనస్ అండి దీంట్లో. అలాగే మధ్యలో మానేస్తే, సపోజ్ వీళ్ళు మధ్యలో మానేయాల్సి వస్తే అగ్నివీరుని నాలుగేళ్ళలో కావాలంటే వైదొలగవచ్చు. అలాంటి సందర్భంలో అగ్నివీరుని వేతనం నుంచి జమ అయిన మొత్తాన్ని, అంటే మీరు ఎంతవరకు సర్వీస్ చేశారో అంతవరకు జమ అయిన మొత్తాన్ని ఇక్కడ మనము తీసుకోవచ్చండి. ఇదే అండి. అలాగే మనం చూసుకున్నైతే ఉద్యోగంలోకి అంటే నాలుగేళ్ల వ్యవధి పూర్తి చేసుకున్న వీరులకి మెయిన్ అండి. ఉద్యోగంలోకి ఒక సపోజ్ నాలుగేళ్ళైనా ఇంకేమైనా ఉంటుందా అని తెలుసుకోవడానికి ఇది ఒక ఇంకా ఏమైనా ఉంటుందా అంటే మనం చూసుకున్నైతే ఇక్కడ నాలుగేళ్ల వ్యవధి పూర్తి చేసుకున్న అగ్నివీరులు ఒక్కో బ్యాచ్ నుంచి గరిష్టంగా ఇరవై శాతం ఇరవై ఐదు శాతం మందిని ఆర్మీలోకి శాశ్వత ఉద్యోగంలో తీసుకుంటారు. అంటే depending of your service and your personal gratitude and personal talent and your maturity ప్రకారం ఇక్కడ ఇరవై ఐదు శాతం మందిని ఆర్మీలో శాశ్వత ఉద్యోగంగా తీసుకుంటారు అంటారు. ఇందుకోసం ఆర్మీ అవసరాలు నాలుగేళ్ల వ్యవధిలో చూపిన ప్రతిభను ప్రాముఖ్యంగా తీసుకుంటారు. ఇలా ఎంపికైన వారు పదహైదు ఏళ్ల విధిలో కొనసాగవచ్చు. ఇక్కడ నుండి మళ్ళీ నాలుగు సంవత్సరాలు కాకుండా మళ్ళీ పదహైదు సంవత్సరాలు అంటే మళ్ళీ ఆర్మీ వారికి ఏం వర్తిస్తే అవి ఇక్కడ వర్తిస్తుంది. ముఖ్య సమాచారం తీసుకుంటే మనకి మెయిన్గా ఇది ఎప్పుడు లాస్ట్ డేట్ అంటే దీనికి ముఖ్య సమాచారం, ఆన్లైన్ దరఖాస్తు ఫీజు ఆల్రెడీ ఏప్రిల్ పది వరకు లాస్ట్ డేట్ ఉంది, గడువు అండి. లాస్ట్ ఫీజు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అండి. ఇది ఆన్లైన్ పరీక్షలు కూడా ఇది జూన్లో ఉంటుందని. సో త్వరగా ఇంకా అప్లై చేయని వాళ్ళు త్వరగా అప్లై చేయండి. ఇదే అండి జాయిన్స్ ఇండియన్ ఆర్మీ నుండి మనకి ఎన్ఎస్ డాట్ వి, ఇది అఫీషియల్ వెబ్సైటు. ఇది ఇవాళ మీకు ఆర్మీ రిక్రూట్మెంట్కి సంబంధించి ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే ఏ అర్హత ఉంటే త్వరగా అప్లై చేయొచ్చు, ఎవరికి అర్హత ఉంది, ఏ పోస్టులు ఏముంది, గ్రాడ్యుయేట్ ఉంది, బోనస్ మార్కులు ఉండడం వల్ల త్వరగా నీకు వస్తుందా రాదా అని ఇది ఒక వీడియోలో చెప్పడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే మన ఛానల్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఇండియన్ ఆర్మీ చేరాలని ఉంది, అయితే ఇప్పుడు అవకాశం వచ్చింది. దేశవ్యాప్తంగా అగ్నివీర్ నియామకాలకు ప్రకటన మెయిన్ ఇదండి, తెలుసుకుందాం. కొన్ని ఉద్యోగాలకు ఎనిమిదో తరగతి విద్యార్థితోనే పోటీ పడవచ్చు. పరీక్ష ఫీజులు, టెస్టులతో నియామకాలు ఉంటాయి. అవకాశం వచ్చిన వారు శిక్షణతో కలిపి నాలుగేళ్ళు ఆర్మీలో సేవలు అందించవచ్చు. ఆ తర్వాత వీరిలో ఇరవై శాతం మందిని శాశ్వత ఉద్యోగాలను తీసుకుంటారు. మిగిలిన వారికి ఆర్థిక ప్రోత్సాహకం, స్కిల్ సర్టిఫికేట్ అందుతాయి. ఓకే అండి, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి. త్వరగా లాస్ట్ డేట్ ఉంది, త్వరగా అప్లై చేయమండి. ఓకే అండి, thank you.